Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ అమ్మ అంటే మనందరికీ ఎంతో ఇష్టం కదండి. అలానే మన ఆంధ్ర స్టైల్లో టమాటా పప్పు అన్నా కూడా అంతే ఇష్టం అందరికీ. ఈ టమాటా పప్పుని ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందు ఒక కప్పు వరకు నేను కందిపప్పుని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని ఒక మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమోటాలు ఒక మూడు టమోటాలను వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు కారాన్ని, ఒక పావు స్పూన్ వరకు పసుపుని వేసేసుకున్నానండి. అలానే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. ఈలోపు ఒక పది వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఇలా పీల్ తీసేసి వేసుకోవాలి. అలానే జీలకర్రని కూడా వేసుకొని కచాబచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఈలోపు పప్పు ఉడికిపోయిందండి. పప్పును కొంచెం మనం పప్పు గుత్తితోని ఎనిపేసి, మరీ మెత్తగా ఎనపవసరం లేదు, పప్పు పప్పుగా తెలియాలి. ముందుగా మనం దంచుకున్న వెల్లుల్లిపాయి జీలకర్ర ముద్దను కూడా వేసేసుకొని చిన్న లెమన్ సైజ్ అంత నిమ్మకాయని చింతపండు నుంచి తీసిన చింతపండు పులుపును కూడా వేసేసుకొని తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మనకు ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీకి సరిపడినట్టు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరగబెట్టుకోవాలి. ఈలోపు మనం పోపును రెడీ చేసుకోవాలండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అలానే రెండు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపు మొత్తాన్ని మరిగే పప్పులో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకొని ఉప్పు ఉందో లేదో చూసుకొని మనం కొంచెం మరగబెట్టుకొని థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్లో టమోటో పప్పు కూడా రెడీ అయిపోయింది. అలానే మీకు ఈ టమోటో పప్పుతో కాంబినేషన్గా మీకు సూపర్ టేస్టీ అయిన అరటికాయ పచ్చి కారాన్ని వేసి ఎలా ఫ్రై చేయాలో కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ. ఈ రెండు కాంబినేషన్ అనేది సూపర్ టేస్ట్ని ఇస్తుందండి మనకి. ఒక ఫుల్ ఫుల్గా మనం ఆంధ్ర భోజనం తిన్నట్టు టేస్ట్తో ఉంటుంది. ఇప్పుడు దీనికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనం ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకొని దానిలో ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని బాగా కలుపుకొని అరటికాయలను నేను చూపించిన విధంగా కట్ చేసుకొని కళాయిలో వేసేసుకోవాలి. ఈలోపు పచ్చికారాన్ని మనం లోపు మనం పచ్చికారాన్ని రెడీ చేసుకోవాలి. దానికి ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలానే మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనకి అరటికాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పైన ఉన్న పీలంతా తీసేసి మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవడమో లేదా చేత్తో నలుపుకోవడమో చేయాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులను, ఎండుమిరపకాయ, అలానే వెల్లుల్లిపాయలు, కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను కూడా వేసేసుకొని ఉల్లిపాయ బ వేగంగా వేగడానికి కొంచెం సాల్ట్ని, అంటే రుచికి సరిపడినట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఉల్లిపాయ వేగేంత వరకు ఉంచుకోవాలి. అలానే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని కూడా వేసేసుకొని పచ్చికారం అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిలో మనం ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో ఎటువంటి మనం కారాన్ని వేయమండి, అలానే మసాలా ఏమీ యూజ్ చేయం. మనం వేసిన పచ్చి కారం, పచ్చిమిరపకాయలు, అలానే జీలకర్ర, అల్లమే ఈ కూరకు అనేది చాలా టేస్ట్నిస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న అరటికాయను ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం చేత్తోనే నలిపి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్నాక లాస్ట్గా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉండేటప్పుడే మనం కొంచెం లెమన్ని కూడా మనం లెమన్ జ్యూస్ను కూడా చల్లి తీసుకుంటే చాలా టేస్టీ అయిన అరటికాయ పచ్చికారం రెడీ అయిపోయిందండి. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్క